ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వీలైతే తప్పకుండా ఒక 10 మందికి షేర్ చేయండి. ఒంగోలు దగ్గర ఉన్న కరేడు అనే విలేజ్ లో ప్రజలందరినీ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పారు. దీనికి కారణం అక్కడ ఇండో సోలార్ డెవలప్మెంట్ చేయడం కోసం అక్కడ వాళ్ళందరినీ ఊరు ఖాళీ చేసేయమన్నారు. పుట్టిన ఊరిని వదిలేసి వెళ్ళిపోమంటే అక్కడ వాళ్ళందరూ ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్తారు? ముఖ్యంగా రైతులు ఆ భూమిని నమ్ముకుని వాళ్ళు అక్కడ ఎన్నాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. డెవలప్మెంట్ ముఖ్యమే, కానీ దానికన్నా ముందు వ్యవసాయం ముఖ్యం. రైతులకి వ్యవసాయం తప్ప ఇంకేం తెలియదు. వాళ్ళ ఊరిని వాళ్ళ భూమిని అక్కడే వదిలేసి వాళ్ళు ఎలా బతుకుతారు? డెవలప్మెంట్ కావాలి, కానీ పంట భూముల్ని నాశనం చేసి కాదు. అక్కడుండే గ్రామస్తులందరూ వాళ్ళ ఊరిని కాపాడుకోవడం కోసం రోజు స్ట్రైకులు, ధర్నాలు చేస్తున్నారు. ఈ వీడియో నేను చేయడానికి కారణం నాగరాజ్ గారు, అదే హేమంత్ గారు, వాడిది కూడా అదే ఊరు. పుట్టి పెరిగిన ఊరిని వదిలేసి వెళ్ళిపోవడం అంత ఈజీ కాదు, ముఖ్యంగా రైతులకి. తప్పకుండా ఈ వీడియోను ఒక 10 మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. దాని ద్వారా అయినా వాళ్ళ ఊరు వాళ్ళకి తిరిగి రావచ్చు.
అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు? నీరు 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 రైతు కంట నీరు.